హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గ్రహణం అని చెప్పి ఒంట్లో బాగోకపోయినా మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో అయితే పెట్టానండి. యాక్చువల్గా ఇవాళ చంద్రగ్రహణం నైట్ నైన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఆల్మోస్ట్ వన్ థర్టీ దాకా ఉంది. ఆ టైంలో మోస్ట్ ప్రాబబ్లీ నిద్రపోతాం, కానీ ఎర్లీగా లంచ్ డిన్నర్ ఫినిష్ చేసేసి పడుకుంటే ఇంకా మంచిది. ఆ టైంకి స్టమక్ ఎంప్టీగా ఉండడం అనేది మెయిన్ రీజన్ అనమాట. ఈ గ్రహణం అనేది మనం ఎందుకు అంటాము అంటే గనక, భూమి తన చుట్టూ తను తిరుగుతున్నప్పుడు సూర్యుడు చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా, అట్లా చంద్రుడు కూడా భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు వన్స్ ఒక టైంలో చంద్రుడు సూర్యుడికి భూమికి మధ్యలో ఏర్పడినప్పుడు ఇవి ఎక్లిప్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. అవి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ. అలాంటప్పుడు సన్ రేస్ అనేవి భూమి మీద పడవు కాబట్టి మనం కొన్ని పరిష్కారాలు అయితే చేసుకుంటాము. గరికకి చాలా ప్రాధాన్యత ఉందండి. చెడు ప్రభావాల్ని కూడా కొన్ని పరిష్కరించగలిగే శక్తి దానికి ఉంటుంది. అందుకని మనం కొన్ని వాడే పదార్థాల మీద గరిక వేసుకోవడం వల్ల ఈ గ్రహణం నుంచి కొద్దిగా ఉపశమనం అయితే పొందొచ్చు. అన్ని పరిష్కారాలు చెప్తారు కానీ గ్రహణానికి విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం ఇవి చదువుకుంటూ ఉండే గనక, మేల్కుతో ఉండి ఇవి చదువుకుంటే గనక దానికి మించిన పరిష్కారం అయితే ఇంకోటి ఉండదు. మామూలుగానే లలిత అమ్మవారికి పౌర్ణమి రోజు లలిత చదువుకుంటే చాలా ఇష్టం. అలాంటిది ఇలాంటి రోజు చదువుకుంటే ఇంకా ఇష్టపడతారు. Bye friends.